మత్తుయని దూజటి నందన నీకు మృకెదా ఫలితము చేయుమయ్య నేను ప్రార్థన చేసెదయేకదంతమా బలపలి చేతి గండమున వాక్కులనెప్పుడు వాయకుండుమా తలపులలోనే నీవే గతి దైవ వినాయక లోకనాయక. ఆ ఆ ఆ గణనాయక మమ్ముల బ్రోవుమయ్యా గణనాయక మమ్ముల బ్రోవుమయ్యా గణనాయక ఏకదంత త్రిలోక జనాచిత కాకునరమము కాముము దేవ గణనాయక మమ్ముల బ్రోవుమయ్యా గణనాయక ఇద్దరి తల్లుల ముద్దుల తనయా ఇద్దరి తల్లుల ముద్దుల తనయా ఉజయ మముదయ బ్రోవుమయ గణనాయక మమ్ముల బ్రోవుమయ్య గణనాయక శ్రీచరితంబులో నిజ ప్రకాశించిన ఎప్పుడు ఎగరపాలెం తాగాలిగా లేదుగా. శ్రీచరితంబులో నిజ ప్రకాశించిన సూచన చేయరా శుభకర మౌలి గణనాయక మమ్ముల బ్రోవుమయ్య గణనాయక వాసిగా వెంకట దాసుని ఏలినా ఇతనిదు ప్రియ దాసుడనైతి గణనాయక మమ్ముల బ్రోవుమయ్య గణనాయక.
భోగం నాని जाके కన్ను సైగా మైకు కరికే
घर को जाए
పచ్చగాని రాకపోయే దోకా ఇచ్చి వెళ్ళిపోయే కైసా కేలుంగాయే సాగర్ మేరే సంగర్ మంగ అఖిలంట సిగిలంట ఎర్రమట్టి బొందల బంట
అఖిలంట దిగిలంట ఎర్రమట్టి బొందల బండ
అఖిలంట సిగిలంట ఎర్రమట్టి బొందల బంట
అఖిలంట దిగిలంట ఎర్రమట్టి బొందల
అక్కడ పంట ఇక్కడ పంట ఇప్పుడు వచ్చి మోగోళ్ళంట కైసా కేలుంగాయే సాగర్ మేరే సంగర్ మంగ ఆ కైసా భనారే రాతి గట్టం మాది కులము మూత కులము మంది సములు మాకు లాభం మాది కులము మూత కులము అప్పులిస్తే ఆయిగ తింటాం అప్పులిస్తే ఆయిగ తింటాం అడగబోతే కడిగ దాగుతాం అప్పులిస్తే ఆయిగా తింటాం అడగబోతే కడిగ దాగుతాం అప్పులిస్తే ఆయిగా తింటాం ఆయిమేసి ఆయిమే అచ్చా భగముదెందు బాయే ఆయిమేసి బాయిమే రానైతే రాను మోసంబు భారిందు రానైతే రాను యుద్ధ భోగములెందు బాయే ఐమేసి బాయిమే. అరే అరే భాయ్ ఎక్కడ రే?
అయ్యా మహారాజా,
అరే గడబెడ కున్హరే గడబెడ కున్హరే.
ఆ నమస్కారం అండి, నమస్కారం.
అరే చల్లగా వద్దిల్లు బేటా. అరే క్యా బాత్ కో ఆ ఎనభై ఇక్కడ ఎర్ర ఎర్రగా తెల్ల తెల్లగా పడుతుంది.
అంటే అది టెంట్ అండి, టెంటు
అది తొంటి కింద ఏంది?
ట్వంటీ కాదండి, టెంటు.
ఈ కింద ఏంది?
ఈ బలపీటలు, ఏ బలపీటలు కాదు, బలపీటలు.
ఈ బర్రె పిర్రలు. అచ్చా అరే క్యా బాగోతాం ఇవాళ ఏమేస్తున్నారు?
ఇవాళ సతీ తులసి కళ్యాణం, జలంధరుని వధ అంటారు.
స్వాతి తులసి అందులో అచ్చా అందులో ఆడి ఎన్ని ఉంటాయి మగ ఎన్ని ఉంటాయి?
దాంట్లో శుక్రాచార్యుడు వస్తాడు, ఆ జలంధరుడు, దేవేంద్రుడు, నారద మహర్షి, సతీ తులసి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది
శంకరుడు, శ్రీమన్నారాయణుడు, పార్వతీదేవి. అంతే
ఎనిమిది
ఎంతమంది వస్తారండి?
ఇంతమంది ఆడి మొగ మొత్తం కలిపి.
అవునవును
అచ్చా బిడ్డ, మీరు ఎన్ని రోజులు ఉంటారు ఒక ఊళ్ళో?
అయ్యా.
ఎన్ని రోజులు లేక ఉంటారు?
ఒక గ్రామం లోపల ఓ రెండు నాటకాలు ఇస్తాం, కొన్ని ఊళ్ళలో మూడు నాలుగు ఐదు ఇట్లా వేస్తామండి. ఒక వారం పది రోజులు ఉండి జీవనోపాధి గడిపి వెళ్తామండి.
అచ్చా మీ అరే అన్ని చెప్పినావని నాకు అడిగి వచ్చినారా మీరు?
మీరెవరండి?
నాది పర్మిషన్ లేనిది ఇక్కడ ఎట్లా భాగవతం పెడుతున్నావు ఇక్కడ?
మీ పర్మిషన్ ఏంటండి? పేరుని అర్జెంట్ లేపిస్తారు, అంత వాళ్ళే చూసుకుంటారు ఇక.
అరే ఇవన్నీ పీకై బే పీకై.
ఏ వద్దొద్దండి,
నువ్వు పీకుతావా నేను పీకైనా?
అవి ఎవరి పీకిలో వచ్చినా జనం కొడతారు నిన్ను.
జనం నన్ను కొట్టుడేంద్రా?
అవునండి.
నాది పర్మిషన్ లేనిది ఎట్లా భాగవతం పెట్టావు ఇక్కడ? ఏదైనా జరుగుతుంది ఏమన్నా?
అయ్యా అయ్యా మీరు పెద్దలండి, ఎట్లా అనద్దు.
అరే అయ్యా అయ్యా అంటాను, నాకెప్పుడు పెట్టావురా నువ్వు?
అలా కాదండి, మర్యాద పూర్వకంగా పెద్దలు కనుక అయ్యామంటారు.
అరే కిందికి దిగు, తుపికిలు మీద పడతాను. అయ్యా వచ్చినా తెలియదు మాకేసార్. దిగో
అయ్యో ఎట్లా
దిగో.
అండి.
అరే ఎవరు దిగమన్నారా నేను? పైకెక్కు.
అరే మీరే కదండి దిగమన్నది.
రే పైకెక్కు బై,
సరే
జర దూరం ఉండి మాట్లాడు.
సరే అండి.
అండి అంటాను ఏమండిరా?
పెద్దలు అట్టే అంటారు, ఏమన్నా మరి?
అచ్చా, ఇవాళ ఏమి భాగవతం వేస్తున్నాను అడిగాను.
అవును అవునండి, సత్యమైన కదా.
సతీ తులసి అన్నావు. ఇంకా వస్తాయా వేషాలు ఇప్పుడు?
వస్తాయండి.
సరే రాని
నువ్వు ఉండేది ఎక్కడ, నువ్వు వండేది ఎక్కడ, అసలు నువ్వు ఎవరు, ఎందుకు వచ్చినావు, గట్టి విశేషములు ఈ సమయం చక్కగా చెప్పండి స్వామి.
చెప్తే చెప్తే విను. ఏకానదీతమండి పల్లి గొప్ప నౌకరండి, ఏకానదీతమండి
భలే గొప్ప నౌకరండి,
భలే గొప్ప నౌకరండి, ఏకానదీతమండి
భలే గొప్ప
ఏకానాదోవాన దీనానా చారాన ఏకానాదోవాన దీనానా పాంచాన గిరి గిరికి పోతే దొండ అతరుకు పోతే బండ, గిరి గిరికి పోతే దొండ అతరుకు పోతే బండ, గిరి గిరికి పోతే దొండ. చమల్కు బలితే బియ్యం సైతానుకు పోతే దయ్యం, చమల్కు బలితే బియ్యం అదవా సైతానుకు పోతే దయ్యం, చమల్కు బలితే బియ్యం. గిరి గిరికి పోతే తొండ అతరుకు పోతే బండ, గిరి గిరికి పోతే తొండ బండ గిరి గిరికి
ప్రధాని ప్రధాని
స్వామి మహారాజా.
ఆర్యుడను ఉపాధ్యాయుడను నగ తిరుడపు సురవరియుడరా ఆర్యుడను ఉపాధ్యాయుడను తిరుడ శుక్లాచార్యుడరా ఆర్యుడను ఉపాధ్యాయుడను వేదశాస్త్ర సంపన్నుడను నే వేదము నేర్చిన వాడనురా వేదశాస్త్ర సంపన్నుడను వేదము చదివిన మాన్యుడరా వేదశాస్త్ర సంపన్నుడను. ఓరి ప్రధానోత్తమ,
నమస్తే నమస్తే మహారాజా.
నా పేరు శుక్లాచార్యుడు అంటారు.
అంటే నీ పేరు శుక్లాచార్యుడు.
అవును,
అనగా మీ మీ కులం
బ్రాహ్మణ కులం అంటారు.
బ్రాహ్మణుడు.
అవును, రాక్షసులకు విద్య వినయం నేర్పే శుక్లాచార్యుడను.
అంటే నువ్వు రాక్షసులకు విద్యాభ్యాసం నేర్పే శుక్లాచార్యుడు.
ఆ
అంటే తమరికి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
నేనా జలంధర సార్వభౌమ కాడికి వెళ్ళాలి.
అంటే జలంధర సార్వభౌముడు.
అవును, అక్కడికి వెళ్ళి అతడు దేవతలపై యుద్ధమునకు వెళతాడు పలుకుతున్నాడట.
అంటే అక్కడికి వెళ్ళి, అవును,
ఇప్పుడు నేను వెళ్ళి వలదయ్యా నువ్వు పెళ్లి చేసుకోమని అక్కడికి అతని విధబోధలు చెప్పి అతనికి పెళ్లి చేసి రావాలి.
అంటే ఇప్పుడు అక్కడ వెళ్తున్నారు మీరు జలంధరుని వద్దకు.
అవును,
సరే వెళ్ళండి స్వామి, వెళ్ళండి, తప్పనిసరిగా వెళ్ళండి.
వేద శాస్త్ర వేదము నేర్చిన వాడనురా వేద శాస్త్ర సంపన్నుడను వేదము నేర్చిన వాడనురా వేద శాస్త్ర సంపన్నుడను. ఓరి ప్రధానోత్తమ, ఇప్పుడే వెళుతున్నారు.
అమ్మా వయమ్మ
సభావారంతా కూర్చున్నారా చెలి?
స్వభావాలంతా తల్లి కూర్చున్న వాళ్ళే తల్లి, తప్పని తల్లి భజ.
ఈ నాటకాలు పేరేనా? మన హరిజనులందరూ కూర్చున్నారా చెలి?
మరి పేరైన హరిజనులే విజయీ భవ.
రమణి తెరవెడలేదాడోయమ్మా, రమణి తెరవెడలేదాడోయమ్మా, రమణి తెరవెడలేదాడో.
అమ్మా. రమణీ తెరవిడలేదాడోయమ్మా. సుమజన చిలుకను సుందర గాత్రి, సుమజన చిలుకను సుందర గాత్రి, రమణీ తెరవిడలేదాడోయమ్మా.
సంకర పిల్ల నెత్తిన మూట, సంకర సంకర పిల్ల, అరే సంకర పిల్ల నెత్తిన మూట ఎట్ట కొడతావో కొట్టవో వాడా, ఎట్ట కొడతావో ఎట్ట కొడతావో.
ఆ నెత్తిన మూట, ఆ నెత్తిన మూట,
అరే కరడి ఇంత మూలడి కర్ర జానడి ఇంత జానడి ఇంత పటేలు పటువారు నా పట్టయితే పటేలు పటువారు పటేలు పటువారు పటేలు పటువారు నా పట్టయితే బయల పడతా బదనం చేస్తా బాయిల పడతా బాయిల పడతా బాయిల పడతా బదనం చేస్తా.
అని వచ్చాను.
ఎవరి పంచన పడతావు మొగడా, ఎవరి పంచన, ఆ ఎవరి పంచన, ఆ ఎవరి పంచన, ఆ ఎవరి పంచన. నీ ముసలోళ్ళంతా, నీ ముసలోళ్ళంతా, నీ వయసోళ్ళంతా, నీ పడసోళ్ళంతా బాయిల పడతా బాయిల పడతా బాయిల పడతా బాయిల పడతా బదనం చేస్తా.
నా పంటైతే, నా పంటైతే, నా పంటైతే, నా పంటైతే,
ఎవరి పంచన పడతావు మొగడా, ఎవరి పంచన, ఆ ఎవరి పంచన, ఆ ఎవరి పంచన, ఆ ఎవరి పంచన.
వినవు
అమ్మా,
చెలి.
నీ యొక్క వాస్తవ్యము, నీ పురోస్థితి, మీ పట్టణము, మీ నాన్నగారి పేరు, మీ అమ్మ పేరు చెప్పవమ్మా.
అవునమ్మా, ఇక ఈ సభయందు నా యొక్క వాస్తవం తెలిపాలని ఈ సభయందు నేను వెంచేస్తే దానను నా యొక్క చరిత్ర ఏంటో, ఇక నా తల్లి నా తండ్రి పేరు, నా నివాసము, నా పట్టణం పేరు చెప్పడానికి ఈ సంవత్సరికి నేను వెంచేశాను.
అవును చెప్పు అమ్మా మహారాణి గారు చెప్పు.
విన్నావా? ఆ లలడా వినవమ్మ శుభగాత్రి, లలడా వినవమ్మ శుభగాత్రి, నా చరిత మెల్లా తెలుపు దళవిందా శుభానేత్రి. ములక నవ్వుల గులిపు బుద్ధుల చిలుక బంగారు తులసి అందురు లలడా వినవమ్మ శుభగాత్రి. నా చరిత బెల్ల తెలుపు దళవిందా శుభానేత్రి.
విన్నావా
శేబే శేబే అనగా నీ పేరు మీ
చెలి? నా యొక్క చరిత్ర ఏంటో చెప్పడానికి నేను ఇందాక వచ్చాను.
చెప్పవమ్మా నీ చరితము. మీ యొక్క
నా పేరు బృందారగా తులసీదేవి అంటారమ్మా.
బృంద అనగా తులసీదేవి అనగా తల్లిని తల్లిదండ్రుల పేరు.
అవును. ఓహో, నీ తల్లి నీ తల్లి పేరు ఏంటంటావా?
నీ తల్లి నీ అవ్వ నీ అక్క అన్నట్టు చెప్పు.
ఒరేయ్, మంచిగా మాట్లాడాలి విన్నావా?
అరే మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు, మీ అక్క అక్కలు చెల్లెలు లేరు అక్క.
అలాంటి గణాలకని
అబ్బర బుజ్జి,
ఏదో హాస్యముతో పలుకుతున్నావు.
నీ కందులు గాలి గుడాలు బుక్క.
మరి మీ తల్లి తండ్రి పేరేం పేరని అడగాలి.
కదా నేనేమన్నా తప్ప నా అక్క? నేనేమన్నా నా అమ్మ?
అనేది ఏంటో చక్కగా మాట్లాడు.
మీ పట్టణము, మీ నాన్న పేరు, మీ మమ్మీ పేరు అడిగా నేను, అంతే కదా
ఓహో, అలాంటిగానా? నా తండ్రి నారి నా తండ్రి నామమ్ము మీరు మీరు వినవమ్మ క్షేమమ్ము పరవార సంభరితకు నాటిలా పరవార సంభరితకు నాటిల పూడుతుండగా తీరుడోయమ్మ నారి నా తండ్రి నామమ్ము. విన్నావా?
మా అంటే మీ నాన్న మా నాన్న పేరు
నా మా తండ్రి పేరు కాలానేమీడు.
కాలనేమీడు, మీ తల్లి పేరు
అవును. మా తల్లి పేరు సుశాంతక దేవి అంటారు.
సుశాంతకి దేవి.
అవునమ్మా.
ఒక ముచ్చట,
ఏంటి చెప్పు?
నీకు నీకు పెళ్ళి అయిందా?
పెళ్ళంటేనే సిగ్గేస్తుంది.
అరే మరి అన్న పిల్లలు అయిందా?
అబ్బో, ఇప్పుడు గట్టిగా అనిపిస్తుంది కానీ దున్నపోతూ పెళ్లి కాని పిల్లలు అవుతారా?
ఏమన్నా నిన్ను నిన్నేమన్నా నేను
ఏమన్నా కాదు,
పిల్లలు ఆటంక పుడతారు అనుకోని పెళ్ళి అయిందని అడిగాను.
అది కాదమ్మా.
అడిగిన తర్వాత నా పిల్లలైందని అడిగాను, నా తప్ప?
నీవేమడిగావు? నీకు పెళ్ళయిందంటే పెళ్లి కాలేదు, మరి నీకు పిల్లలెందరంటే పెళ్లి కాని పిల్లలు అవుతారు.
నీ సిమ్
ఓర్రి
నీ నీ సిమ్ము నీ సిమ్ము బ్లాక్ చేస్తా.
ఏయ్, ముక్కు పట్టుకుంటే మూడు తాగాలి విన్నావా?
ఏ నువ్వు ఒక ఆడదానివే కానీ నువ్వు ఒక్కరు నువ్వు ఆడదానివే కానీ నేను మోగోని.
ఆ నీవొక మొగోడివి, ఒక్కరు ముక్కలు మొగోడా. ఏయ్,
నువ్వు
కిచ్చితే లేవనోడు సంతలేసిండాడు నీ అటువంటి వాడు.
ఎందుకో వానికి అంటున్నా సేమిటిలాగే కూడా కావచ్చు వాడు.
విన్నావా? నా తండ్రి కాలానే మీడు.
కాలనేమిడు.
అవును.
మీ అమ్మ పేరు
మా అమ్మ పేరు సుశాంతక దేవి అంటారు.
సుశాంతకి దేవి.
అవునమ్మా.
సరే, ఇప్పుడు మరి ఎక్కడికి పోతాను, ఎక్కడ ఉంటాను అమ్మ?
తరుడి ఎటులంటే సిగ్గవును నా నడ్డమల్తు గురుతు లేదమ్మా నేను వింటే.
చెరకు చేస్తాను వారిని కోరదను, చెరకు చేస్తాను వారిని కోరదను, కథ శివదయం పరముడిని పెదను తరుడి ఎటునంటే శ్రీ గౌరు. విన్నావా?
సేబే సేబే
ఇంతవరకు పెళ్లి కాలేదు.
ఇంటారు.
పెళ్ళిలంటే ఎనలేని సిగ్గు,
ఏం పని కదా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు బాగుపడతారు.
అంతేనా?
ఒంటరి మహిళని పెట్టుకుంటే మూడు వేల రూపాయలు పింఛని.
ఏది పింఛని?
ఒంటరి మహిళని పెట్టుకో, పెళ్లితో అవసరం ఎందుకు కావా?
అవునా తల్లి?
కాకపోతే బియ్యం వచ్చినప్పుడు తీసుకొని రా కోట్లకు.
అలాంటిగనా?
కంట్రోల్ బియ్యం మూడు నెలలు ఒక్కసారి బరాబర్ ఇస్తాను.
మూడు నెలలు ఒక్కసారి.
తల్లిదండ్రి ఆజ్ఞ చేత, గురువు ఆజ్ఞ చేత ఇక పట్టణంలో ఉండుచు శాస్త్రము పురాణము భాగవతము కూడా నేర్చుకుంటూ ఇక ఈ పట్టణంలో ఉంటున్నాము.
తెచ్చి గోళీలు నానబోసుకు రోజుని. అంటే ఈ పట్టణంలోనే ఉంటున్నారు.
అవును,
అంటే ఇంతవరకు అయితే పెళ్లి సూపులు ఎక్కడ బాగుంది.
పెళ్లి కాలేదు.
వద్దు బుజ్జిగా, నువ్వు కష్టపడొద్దు, నేను చెప్తానా.
ఎందుకు?
నువ్వు రోజు ఎంతమంది తోటి పోతాను?
ఎంత ఎంత మాటరా?
నేనేమన్నా బుద్ధి,
రోజు ఎంతమంది పోతానంటే నేను ఎక్కడ పోతారా?
నేను అన్నమాట తప్పు అనిపించిందా?
తప్పు కాదా మరి?
రోజు బడికి ఎందరు కూడిపోతాను అన్నా వీళ్ళకు తెలియకనే అనిగిలిస్తాను.
ఓహో, అలాంటి ఎంతమందితో స్కూల్కి వెళుతున్నావా అనాలి.
అవును, ఎంతమంది తోటి వెళ్తున్నావు స్కూల్ కన్నా?
నా దంట వాళ్ళు, నా స్నేహితులు ఎంతో మంది ఉన్నారు.
చాలా బల్లే బల్లే పోయినప్పుడు అన్ని వచ్చినాయి నీకు?
విన్నావా? అన్నంటే ఇంగ్లీష్.
అన్ని అక్క అక్కడి అక్కడిని అక్కడిని వచ్చినాయి, ఒక్కొక్క అన్ని వచ్చినాయా?
ఏయ్, ఏదో మరుగు మరుగున మాట్లాడుతున్నావు, విన్నావా?
ఏ తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఉంటాయి కదా,
తెలుగు, ఇంగ్లీష్, హిందీ
అవును,
ఆ లెక్కలలో అన్నీ ఒక్కొక్కనే మార్కులు పడ్డాయి. దానికి అవి పడ్డాయని అంటానా?
అలానేనా?
వడ్ల పైసలు పడ్డట్టు పడ్డాయి.
పరీక్ష రాశాను, మార్కులు కూడా చాలా వచ్చాయిలే.
ఒక్కొక్కనే వచ్చినాయి.
అవును,
బా సూపర్, ఒక్కొక్కడ వచ్చినాయంటే
మా యొక్క వాస్తవం ఇంతే.
ఇద్దరు ముగ్గురి కాండ పెట్టినా ఒక్కల అకౌంట్లోనే పడతానే.
ఇక ఎందుకంటే కొంతమందికి అయితే అక్కడిని అక్కడిని వస్తాయి, నీకు ఒక్కొక్కడ వచ్చినాయంటే నువ్వేం మంచిదని.
విన్నావా చరి? ఆ తర్వాత మా చరిత్ర ఉంటే చెప్తాను, ఇక వెళ్తున్నాను.
సరే పో పో జరసేపు నిద్రపోయిరా.
నీది నీది మాట వేరే ఉన్నది, మరుగున వేరే ఉన్నది.
నా పెళ్ళైతే కాని వరాదా వాని నేనుల్లా,
ఇల్లైతే కానీ వరాలా వాని నేను,
నా పెళ్ళైతే కాని వరాదా వాని నేనుల్లా,
వాని నేను
అని గుత్తంత గజ్జి గజ్జలలాగు గజ్జలలాగు,
గజ్జలలాగు గజ్జలలాగు
వాని ఎల్లండి మొండి ఎండుంగరాలు ఎండుంగరాలు,
వాని ఎల్లంటి మొండి ఎండుంగరాలు ఎండుంగరాలు
అరే ఎల్లండి మొండి ఎండుంగరాలు ఎండుంగరాలు,
మొండి ఎండుంగరాలు ఎండుంగరాలు
వాని తలంత మాద చెల్తారు కుల్లా చెల్తారు కుల్లే,
వాని సాలంత మాదా జల్తారు కుల్లా జల్తారు కుల్లా
వాని తలంత మాద చెల్తారు కుల్లా చెల్తారు కుల్లా,
వాని సాలంత మాదా జల్తారు కుల్లా జల్తారు కుల్లా
అరే వాయోనే మోను నమోనికి బాబోనే మోను, సోమవారం నాడు శోధించి కొట్టే, శోధించి కొట్టే. సోమవారం నాడు శోధించి కొట్టే, శోధించి కొట్టే. మంగళవారం నాడు మరి పిచ్చి కొట్టే, మరి పిచ్చి కొట్టే. అయ్యో బుధవారం నాడు బుదిగిచ్చి కొట్టే, బుదిగిచ్చి కొట్టే. అయ్యో బుధవారం నాడు బుదిగిచ్చి కొట్టే, బుదిగిచ్చి కొట్టే. బేస్తవారం నాడు బెదిరించి కొట్టే, బెదిరించి కొట్టే. అయ్యో వాయో నేమోను నమోనికి వామో నేమోను.
ఓరి ప్రతిహర,
స్వామి శరణమయ్యప్ప.
చేపలు చేపలు అనే మాట.
ఓరి ప్రతిహరా
కదా కింద ఎన్న వాళ్ళుగా
అందరు కూర్చొని ఉన్నవాడే ప్రభువా.
ప్రతిహోరమయో ప్రతిహోరమయో
మహారాజా
కరుణ గంధర్వ కిన్నర కింపురుష యక్ష రాక్షస సిద్ధ సాధువులో నా పేరు మీద గడగడ హరి వణుకుతారు.
అనగా తమరి పేరు స్వామి.
మహిత బాలుడా రణరంగమందు దారుణవాలే ధీరులు వెతకైనా ఎరులో ఎతడాలు లేస మతం భైనా ఎరులో ఎతడాలు లేస మతం భైనా
నమస్తే నమస్తే మహారాజా. మీ యొక్క వాస్తవ్యము, మీ పురస్థితి, మీ పట్టణము, మీ నాన్నగారి పేరు, మీ అమ్మ పేరు, తమరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎవరు స్వామి, ఎవరు?
చిన్నగా మంచిగా నువ్వు చిన్నగా మాట చిన్నగా.
నమస్తే నమస్తే నమస్తే.
ఏమన్నావు?
మీ యొక్క పట్టణము పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు, తమరు ఎక్కడ ఉంటున్నారు, తమరికి పెళ్ళి అయ్యేదా?
ప్రాణం తీస్తా పెళ్ళంటే.
వాయ్యరే కొడుకు.
అందరూ సమ్ముర పడతా అంటే పెళ్ళి అంటే ఇరవు నా పానం తీస్తా, నా పానం చేసిన తీసినాక జైల్లో కూకోరా నువ్వు.
ఏయ్, మా పట్టణము బలిపురం అంటారు.
బలిపురం అంటే బలిపురం సోనితాపురం.
శోణితాపురము. మా తండ్రి దంబాసురుడు.
మీ తండ్రి దంబాసుర మహారాజ్.
అవునవునవునవును.
నీ పేరు?
నేను ఈ సమయమున కైలాసము వెళ్ళి పరమశివుని గురించి తపస్సు చేసి రావాలిరా.
అంటే ఇప్పుడు కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని కూర్చి తపస్సు చేసి వస్తావా స్వామి?
అవునవునవునవును.
చిత్తము, వెళ్ళండి వెళ్ళండి ప్రభు.
ఓం నమ శివాయ. శంకర మారార సుకుమార నివిటు రార పరమేశ గిరీశ. మారార సుకుమార నివిటు రార పరమేశ గిరీశ. చందామందున ఇంత గోతమ చెంతగిటు రార మహేశ. పాలలోచన పాప సంహర పార్వతీ రమణ గిరీశ. పాలలోచన పాప సంహర పార్వతీ రమణ గిరీశ. ఓం నమ శివాయ. ఓం సరళకంఠాయనే నమః. ఓం త్రినేత్రాయనే నమః. ఓం త్రిశూలభార్యే నమః. ఓం గరళకంఠాయనే నమః. వాయిదం. ఓం నమ శివాయ.
పోయి భక్తవత్సల,
పరమేశ్వర
నీకు ఏమి కష్టము వచ్చాదో నాతో చెప్పు, ఆ కష్టము కడతేరుస్తాను.
పరమేశ్వర,
ఏమి
దానవులకు ఎక్కడ స్థానము లేదయ్యా. ఈ దానవులకు స్థానము లేకపోతే నాకు మరణం లేకుండా వరము కావాలి. ఆ వరము నాకు ప్రసాదించు తండ్రి.
ఏమి వరము కావాలనో నీవు కోరుకోము, నేను ఇస్తాను.
మరణము లేకుండా వరము కావాలన్నాను.
సరే, నీకు మరణము లేకుండా నేను ఇస్తున్నాను. విజయ శంఖము నీకు ఇస్తున్నాను.
ఆ
ఆ విజయ శంఖము ఉన్నంత పర్యంతరము నీకు మరణం అన్నదే లేదు.
చిత్తము స్వామి, ధన్యుడను ధన్యుడు
విజయ శంఖం ఇచ్చాను.
దేవుడం ధన్యుడు స్వామి.
స్వామి మహాప్రభులు, తమరి పేరు చెప్పండి స్వామి.
అయ్యా
ఎవరు మీ పేరు, నువ్వు ఎట్లా ఉన్నావు, ఏం కదా చెప్పండి.
కళ్ళకు అన్ని తీర్లు చూసుకో.
చెప్పమంటావా?
ఆ చెప్పండి.
విన్నను ప్రతాప తెల్లకారణ ఏ జలముల పుట్టిన వాడు ఈ తల తల చుక్కలన్నీ రాలగా, ఈ తల తల చుక్కలన్నీ రాలగా, ఈ కులవిరములను కూలగా, ఈ కులవిరములను కూలగా.
మహారాజా శేబేష్ శేబేష్. అంటే మీ పేరు, నువ్వు ఎలా జన్మించావు, నువ్వు ఎవరి భక్తుడు చెప్పండి మహాప్రభులు. ఎవరి భక్తుడు, ఎవరు మీరు, ఎలా జన్మించావు?
నేను దంబాసురుడు. ఒకానొక సమయమున సంతానం లేకపోతే శంకరుడికి వరము చేశాడు.
అవును.
ఆ శంకరుడు ప్రత్యక్షమై మా తండ్రి హస్తములో జలము గాయించాడు.
అవును.
ఆ